రాయచోటి దివ్యాంగుల అభివృద్ధికి అంగవైకల్యం అడ్డు రాకూడదని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం రాయచోటి కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో అన్నమయ్య జిల్లాకు చెందిన ఇద్దరు విభిన్న ప్రతిభావంతులకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ వర్చువల్గా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి చేతుల మీదుగా ఉచిత స్కూటర్లను పంపిణీ చేశారు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం కాపుపల్లి గ్రామానికి చెందిన కట్ట ఆదినారాయణ 40 సంవత్సరాల వయసు, అవివాహితుడు, కుటుంబంపై ఆధారపడి జీవనం సాగిస్తూ 90% వికలాంగత, ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ మరియు అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం వేములవాండ్లపల్లి గ్రామానికి చెందిన కాల్వ చంద్రశేఖర్ 90% వికలాంగత, ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్లకు 2 లక్షల రూపాయలతో కొన్న 2 రెట్రోఫిటెడ్ మోటార్ స్కూటర్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి ఎంతో చొరవ చూపి తన సొంత బడ్జెట్ నుంచి 2 లక్షల కేటాయించి వాహనాలను కొన్ని లబ్ధిదారులకు అందజేయడం ఎంతో అభినందనీయమని కొనియాడారు. విభిన్న ప్రతిభావంతులకు అందించిన ఈ స్కూటర్ల ద్వారా వారికి ఉపాధి అవకాశాలు పెరుగుతాయని, ఇది చాలా చిన్న ఉపశమనమే అయినప్పటికీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షించారు. దివ్యాంగుల అభివృద్ధికి అంగవైకల్యం అడ్డు రాకుండా చేయడం ప్రభుత్వ లక్ష్యమని, వారికి సమాజంలో మిగతా వారితో సమానంగా అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తామని పేర్కొన్నారు. 2018లో జరిగిన ఒక కార్యక్రమంలో తాను 24 మంది ప్రతిభావంతులకు ₹1,00,000 అందించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. తనకు స్టీఫెన్ హాకింగ్, జోషి లాంటి విభిన్న ప్రతిభావంతులు ఎంతో స్ఫూర్తిని కలిగిస్తారని, వారి నుంచి మనం ఎంతో నేర్చుకోవాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి వర్యులు తన పెద్ద మనసును చాటుకోవడం ద్వారానే ఇంత మంచి కార్యక్రమాన్ని చేయగలిగామని పేర్కొన్నారు. శనివారం రాయచోటిలోని స్టేట్ గెస్ట్ హౌస్లో అన్నమయ్య జిల్లాకు చెందిన ఆదినారాయణ మరియు చంద్రశేఖర్లు ఉప ముఖ్యమంత్రి వర్యులను కలిసిన సందర్భంగా ఆయన ఆదేశాల మేరకు 2 లక్షల రూపాయలతో 2 స్కూటర్లను కొనుగోలు చేసి లబ్ధిదారులకు అందించినట్లుగా పేర్కొన్నారు. ఇంత మంచి కార్యక్రమంలో తాను భాగస్వామి అయినందుకు ఎంతో ఆనందపడుతున్నానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి వర్యులను కల్పించిన జనసేన వీర మహిళారెడ్డి రాణి మరియు జిల్లా కలెక్టర్ చేసిన మేలును ఎప్పటికీ మర్చిపోలేమని, వారికి జీవితాంతం రుణపడి ఉంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాయచోటి ఆర్డీఓ శ్రీనివాస్, విభిన్న ప్రతిభావంతుల శాఖ జిల్లాధికారి కృష్ణకిషోర్, వివిధ శాఖల జిల్లాధికారులు, జనసేన నాయకులు పవన్, భూషణం, విజయ్, రూపా మహేష్ తదితరులు పాల్గొన్నారు.
₹95,000 each sir. మీరు ఇచ్చిన ఆదేశాల మేరకు రెండు రెడీ చేశాం సార్. అండ్ బెనిఫిషరీస్ని అడిగి వాళ్ళకి నచ్చిన కలర్ని ఎంపిక చేయడం జరిగింది సార్. ఇద్దరు బెనిఫిషరీస్ కూడా ఇటు పక్కన కూర్చున్నారు sir. If you permit sir, come, let they will come. Chandrasekhar.
అది కనిపిస్తుంది, మీరు కూర్చోండి. చంద్రశేఖర్ గారు రెడ్ కలరా?
అవును సార్, రెడ్డి
గట్టిగా చెప్పండి.
రెడ్డి కూడా సార్.
నమస్కారం సార్.
నమస్కారం ఆదినారాయణ గారు.
నమస్కారం సార్.
మీరు ఏ రంగు తీసుకున్నారు, ఏ రంగు ఇష్టపడ్డారు?
సార్, కాఫీ కలర్ తీసుకున్నాం.
కడప రిమ్స్ ఆసుపత్రిలో పరామర్శకు వచ్చినప్పుడు అన్నమయ్య జిల్లాలో గాలివీడు పర్యటనలో కట్ట ఆదినారాయణ గారు, కాలువ చంద్రశేఖర్ గారు, ఇంకా చాలా మంది ఆ రోజు నన్ను ఆఫీసర్ రోడ్డు మీద వారిని చూడండి చెప్పాలంటే ఇవాళ ఇంటి దాంట్లో మాకు 24 గంటలు ఆలస్యమైంది. నేను ఈవినింగ్ మిగతా what an amazing response. మిగతా ఈరోజు మీడియా వాళ్ళకు కూడా ఈరోజు 90% అంటే నాకు మీకు ప్రత్యేకించి మోటరైజ్డ్ త్రీ వీలర్ స్కూటర్స్ ఈరోజు కంపెనీకి ఇవ్వడానికి వెనుక ముఖ్య ఉద్దేశం మీరు బాగా చదువుకున్న వ్యక్తులు, మీరు ఇలాంటి పరిస్థితే ఈ రెట్రోఫిటెడ్ మోటార్ స్కూటర్స్ ఉపాధి పొందేందుకు మరింత అవకాశం కలుగుతుంది. మొబిలిటీకి చాలా కొంచెం మీకు సౌకర్యంగా ఉంటుంది. ఇది మేము దాదాపు అందరికీ చేయగలిగే స్థాయిలో ఉండాలని మేము అందరం కోరుకున్నాం. సో మనస్ఫూర్తిగా మీకు ఇది సహాయపడుతున్నందుకు, మీకు చిన్నపాటి ఉపశమనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి హైదరాబాద్లో ఒక ఎల్బీ స్టేడియంలో దేశవ్యాప్తంగా ఒక 24 దివ్యాంగుల టీమ్స్ ఒక క్రికెట్ టోర్నమెంట్ జరుగుతున్న విషయం నేను దాంట్లో పాల్గొన్నాను. దాంట్లో నేను గెస్ట్గా పిలిస్తే వారి ప్రతిభ
ముందు కూర్చో. ఒక వ్యక్తికి ఆల్రెడీ మనం ట్రై సైకిల్స్ ఇస్తున్నాం అలాంకా నుంచి, అవి ఇవ్వవచ్చు. అక్కడ పోవాలి, సమాజ జీవనంలో వాళ్ళు కూడా కలవాలి, ఆత్మస్థైర్యంతో నిండాలని నిండు మనసుతో మీరు వాళ్ళు కోరుకున్నది యాక్చువల్లీ వాళ్ళకి ఇవ్వాలనే దృఢ సంకల్పానికి సో మేమందరం కలిసి పనిచేసాం సార్. మాకు కూడా చాలా గర్వంగా ఉంది sir. And I'm very thankful to you sir to be part of this. We also learning sir to be a big heart. పెద్ద.
కంపెనీకి కూడా యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు.
Yes sir, they made it yes sir.
అక్కడున్న
వందనాలు సార్. మాకైతే మేము ఇంత స్పైట్గా మాకు అందిస్తారని మేము చాలా ఊహించనే ఊహించలేదు సార్. చాలా మాకు కొన్ని మా వికలాంగులతోటి వికలాంగులకు కూడా మాకు కొంచెం మాకు ఏదైనా ఇళ్ల స్థలాలు కానీ ఏదైనా కాలనీ లాగా ఏర్పాటు చేసి మాకు కొంచెం సహాయం చేస్తారు.
ఖచ్చితంగా దాని మీద పనిచేస్తాం, దాని మీద పనిచేస్తాం.
సార్.
నెక్స్ట్.
CM Chandrababu Naidu sir, ధన్యవాదాలు సార్. మాకు వెహికల్ విషయం చాలా సంతోషంగా ఉంది సార్. అదేవిధంగానే మేము ఆశ్చర్యంగా నిన్ను కలవడం మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. అనుకోకుండా కలిసాం సార్ మేము. మాకు అంత్యోదయ కార్డు ఖచ్చితంగా కావాలి సార్. మాకు అంత్యోదయ కార్డు, ఇంటి స్థలాలు, అదేవిధంగానే మాకు ఉపాధి కల్పించాలి సార్. ఏదైనా కానీ మాకు ఎండిఓ ఆఫీసులో కానీ, మాకు ఎంఆర్ ఆఫీసులో కానీ, ఎండిఓ ఆఫీసులో కానీ, లేకపోతే బ్యాంకులో కూడా కానీ మాకు ఉపాధి కల్పించాలని కోరుతున్నాం sir. Thank
Sir, thank you so much sir.